మన టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా వచ్చింది, కవిత 2,000 కోట్ల ల్యాండ్ గ్రాబ్ చేసిందని. దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఆ ల్యాండ్ని ట్రాన్స్ఫర్ చేసింది, ఈ ల్యాండ్ ఈ ప్రభుత్వమే అలాట్ చేసింది అని చెప్పి చెప్తా ఉన్నారు. కవిత గారు హస్బెండ్ అనిల్ గారి పేరు మీద మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్య అనుచరుడు ఏవి రెడ్డి గారు కలిసి చేస్తున్నటువంటి ఈ 2,000 కోట్ల స్కామ్ కూడా మరి ఈ ప్రభుత్వం ద్వారానే జరిగిందని తెలుస్తా ఉన్నది. గతంలో ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేయడానికి లీజ్ మీదనో లేక అతి తక్కువ ధరలోనో ఇచ్చినప్పుడు ఈరోజు పొల్యూషన్ ఉంటే ల్యాండ్ టు ల్యాండ్ ఓఆర్ఆర్ అవతల మళ్ళీ వరకు ఒక ల్యాండ్ ఇచ్చేసి ఈ భూమిని తీసుకుంటే ఈరోజు దాదాపుగా 6,29,000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఈ భూమి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులన్నీ తీర్చగలిగేటువంటి ఈ ఆస్తి ఈరోజు కేవలం 5,000 కోట్ల రూపాయలకి ప్రభుత్వ ఆదాయంతో చేతులు దులుపుకొని లక్షల కోట్ల రూపాయల కుంభకోణానికి తెరదీసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ 6,29,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూమితోటి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న అప్పులు తీర్చగలిగినప్పుడు అవేమీ కాకుండా ఈ దేశంలోనే రిచెస్ట్ పొలిటీషియన్ కావాలనుకోని ఆశతోటి ఈరోజు మీరు చేస్తున్నటువంటి కుంభకోణం.